ప్రజలందరికీ కాసేపట్లో చెక్కులు మీ చేతికి వస్తాయి. ఒకటి, రామ్మోహన్ రెడ్డి గారితో నాకు చాలా కాలంగా పరిచయం. రామ్మోహన్ రెడ్డి గారు కేవలం రాజకీయ నాయకుడే కాదు, సామాజిక స్పృహ ఉన్న నాయకుడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నిరంతరం నియోజకవర్గంలో ఉండి రైతులకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ధాన్యం ఆలస్యంగా ఉన్నా, ఇంకా లేకపోతే ఏ ఇతర సమస్య వచ్చినా కూడా తాను గ్రామ గ్రామాన తిరిగి, నేను చాలాసార్లు వారిని కూడా తిరిగినప్పుడు నాకు అర్థమైంది. అంతేకాకుండా పేద ప్రజానీకానికి ఎవరికైనా హాస్పిటల్కి తీసుకుపోవడానికి వెహికల్ కానీ, వాళ్ళకి ఏదైనా ఆపద ఉంటే కూడా వెంటనే ఆదుకునే నాయకుడు. మీ అందరి అదృష్టం, రేపు రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రి కావడానికి అన్ని అవకాశాలున్న రామ్మోహన్ రెడ్డి గారు, నా కోరిక కూడా అదే, మంచి అనుభవం ఉంది. ఇదివరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సిఎల్పి సెక్రటరీగా పనిచేసిన అనుభవం కానీ, శాసనసభలో ప్రతి విషయాన్ని మాట్లాడే శక్తి సామర్థ్యం కానీ ఉన్నది. ముఖ్యమంత్రి గారు తెలుసు వారి సామర్థ్యం ఎంతో, వారికి ఆ ఆలోచన ఉన్నది కూడా. నేను ఆశిస్తున్నా మీ అందరికి ఇంకా మెరుగైన సేవలు జరగాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి అని అంటే వారు మంత్రివర్గంలో రావాలని కోరుకుంటూ సెలవు.